AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా వెలుగోడు పోలీస్ స్టేషన్ ముందు గిరిజన నాయకులు ఆందోళన చేపట్టారు. ఒక గొడవ విషయంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్ళగా వెలుగోడు ఎస్ఐ విష్ణునారాయణ అసభ్య పదజాలంతో గిరిజనులను అవమానపరిచాడంటూ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు. అసభ్య పదజాలంతో మాట్లాడిన ఎస్ఐ విష్ణునారాయణపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పుష్ప సినిమా రిలీజ్ అయిన రోజు వెలుగోడులోని ఓ థియేటర్కు వెళ్ళగా ఓ వర్గానికి చెందిన కొంతమంది గిరిజనులను రాళ్లతో కొట్టారని, ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్ళగా డ్యూటీలో ఉన్న ఎస్ఐ విష్ణునారాయణ నోటితో చెప్పలేని అసభ్య పదజాలంతో మాట్లాడారని గిరిజన సంఘాలు ఆందోళన చేపట్టాయి. చివరికి పోలీసు ఉన్నతాధికారులు కలగజేసుకొని న్యాయం చేస్తామని ఆందోళనకారులకు నచ్చజెప్పడంతో వారు ఆందోళన విరమించారు.
కేకలు ఎక్కువ కేకలు వస్తున్నారు, అర్థమైందా? ఈ పిల్లవాడు ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు, చూస్తావు నువ్వు. అర్థమైందా? బెదిరించేది కాదు, చూస్తావు కదా. బుద్ధి కూడా పని చేసుకోండి, అర్థమైందా? ఏ బాబు, నీ బుద్ధి కూడా పని చేసుకోండి.
బాబు.
నీ బుద్ధి కూడా పని చేసుకోండి. నీ బుద్ధి కూడా పని చేసుకోండి, అర్థమైందా? నేను చెప్తాను, మర్యాద చెప్తున్నాను. నేను మర్యాద చెప్తున్నాను, నేను మర్యాద చెప్తున్నాను.
ఏ బాబు, బాబు,
నీ బుద్ధి పుడితే వినండి, లేదంటే
ఏ ఈడ వీళ్ళతో మాట్లాడుతున్నాడు, నువ్వెందుకు అరుస్తున్నావు?
ఆ?
కె రాజనాయక్, నేను గిరిజన ప్రజా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు మామూలుగా ఏమంటే ఇప్పుడు వెలుగోడు మండలం జమ్మిగ తాండాలో జరిగినటువంటి గత 6, 5వ తారీఖు ఒక గొడవ జరిగింది. జమ్మిగ తాండాలో ఒక అవతల అన్ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి ముక్కుముడిగా నలుగురు వ్యక్తులు వచ్చి దాడి చేసి కర్రలతో రాళ్లతో కొట్టి దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఆ విషయం మీద నేను గతంలోనే ఎస్ఐ గారికి, డిఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పాను. చెప్తే కూడా ఈ రోజు వరకు ఈ రోజు కేసు బుక్ చేయకుండా, ఎఫ్ఐఆర్ కట్టకుండా, వాళ్ళని కనీసం పిలపకుండా, వాళ్ళను కనీసం వాళ్ళు ఎలాంటి చర్యలు లేకుండా ఈ రోజు ఈ ఎరగోడు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు వ్యవహరించడం అనేది నాకు చాలా బాధాకరమైన విషయము. ఆ విషయంలో నేను ఎందుకంటే అడిగాను, ఎస్పీ గారికి చెప్పాను, డిఎస్పీ గారికి చెప్పాను, ఎందుకు సార్ ఇది జరిగిన విషయం ఇది, ఎందుకంటే వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు, వాళ్ళు ఎందుకంటే ముక్కుముడిగా కలిసి దాడి చేశారు, ఒక గిరిజనుడిని దాడి చేసిన విషయాన్ని ఎందుకు మీరు ఖండించాలని చెప్పి నేను చెప్పాను. ఆ విషయానికి ఏ లంచా కొడక వాడు రాజునాయక్ గాడు ఎవడే వాడు, వాడి అమ్మ పెళ్ళాన్ని దెంగ, వాడి పెళ్ళాన్ని దెంగ, లంచాకు వాడి అమ్మని దెంగ, వాడు నా మీద ఎస్పీ గారు డిఎస్పీ కంప్లైంట్ చేస్తారని చెప్పేసి మా గిరిజనుల ముందర అందరినీ కూడా ఎనాలేదా ఆ మాట అని చెప్పేసి నన్ను ఈరోజు నా ఫ్యామిలీ జోలికి ఒక ఎస్ఐ, కేవలం బాధ్యత గల ఒక ఎస్ఐ నా గురించి, నా ఫ్యామిలీ గురించి రావడం ఏంటి అసలు? ఎంత బాధ అంటే అంత బాధ. నేను జనాల కోసం, నేను ప్రజల కోసం, గిరిజనుల కోసం పనిచేసే వ్యక్తి నేను. నాకు ఏదైనా తప్పు ఉంటే నీకు శిక్షించు, జెన్యున్గా ఉంటే నేను పోరాడతాము. మా జాతి ఎప్పుడైనా ఎవరిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు, ఎవరిని కించపరిచే వాళ్ళు కాదు, ఎవరిని బాధ పెట్టే రకం కాదు. అలాంటి నా గిరిజన జాతి మీద నన్ను కించపరచడమే కాకుండా నా ఫ్యామిలీ జోలికి వచ్చి, నా పర్సనల్గా నా మీదకి వచ్చి కనీసం ఇప్పటివరకు కూడా కేసు బుక్ చేయలేదు. ఎందుకు బుక్ చేయలేదు? అసలు దాడి జరిగి ఎన్ని రోజులైంది? వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారా? ఎమ్మెల్సీ అయింది. ఎమ్మెల్సీ అయిన కేసులో ఎందుకు నీళ్లు గార్చారు? వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? అదే ప్రశ్నించాను, అదే చెప్పాను ఎస్పీ గారికి. ఎస్పీ గారికి చెప్పినందుకు నా మీద నువ్వు కక్ష సాధిస్తావా? నా గురించి నా మీద నన్ను నా ఫ్యామిలీ జోలికి వస్తారా? ఎలా వస్తారండి మీరు? అసలు ప్రశ్నించకూడదా? కేసు ఎందుకు పెట్టలేదు సార్, పెట్టండి సార్ అంటే నీకోసం ఒంటి గంట 2 కూడా వెయిట్ చేశాను, 3 వరకు వెయిట్ చేశాను, కేసు కట్టలేదు. వాడు ఎవడేవాడు రాజనాయక్ గారు అని చెప్పి నన్ను వాంటెడ్గా నన్ను నా ఫ్యామిలీ జోలికి వచ్చి నా గురించి, నా ఫ్యామిలీ జోలికి మాట ఎలా మాట్లాడతారు? బూతులు మాట్లాడి నా ఫ్యామిలీ విషయంలో ఎలా మాట్లాడతారు మీరు? కానీ మాకు న్యాయం జరగాలి, మా కుటుంబం, మా గిరిజనుడికి న్యాయం జరగాలి. నన్ను కించపరిచేలాగా వ్యాఖ్యలు చేసిన ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. డిఐజీ గారితో ఇప్పుడే మాట్లాడాము, సార్ కూడా స్పందించి ఫోన్ చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు ఈరోజు లేచిపోయినా కూడా రేపు ఎల్లుండి ఎల్లుండి రోజు ఇదే ప్లేస్లో వచ్చి కూర్చొని ధర్నా చేస్తాం. ఎస్ఐ గారు క్షమాపణ, మా జాతిని, నాకు కాదు, మా జాతికి కించపరిచేలా వ్యాఖ్యలు చేసినందుకు ఎస్ఐ గారు క్షమాపణ చెప్పాలి. వారు తప్పులు సర్దిద్దుకొని వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.